ములుగు జిల్లా అటవీశాఖ కార్యాలయంలో ఎస్ఎన్టీ సిరి వాలంటీర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ములుగు జిల్లాలోని మేదిరి కులస్తులకు అటవీశాఖ ఆధ్వర్యంలో చేతి వృత్తులపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆర్నమెంటల్ సామాగ్రి ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం లభించే విధంగా వస్తువులు తయారు చేయడంపై మధ్యప్రదేశ్కు చెందిన ఇద్దరు ట్రైనర్ల ద్వారా 30 మంది ప్రత్యేక శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో ములుగు ఎఫ్ఆర్ఓ డోలి శంకర్, ఎఫ్బీఓ శ్యామ్ సుందర్, శివకృష్ణతో పాటు ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
మాకు వాళ్ళ ద్వారా నేర్చుకుని మాకు బొమ్మలు అక్కడికి సార్ దగ్గరికి, నా దగ్గరికి వస్తే నేను సార్ దగ్గర తీసుకుపోయి మా వాళ్ళు ఇది చేశారని చూపిస్తాం. మీరు మీరు చేసుకొని నేర్చుకోవాల్సిందిగా కోరుతూ ఈ సభని ఇంతవరకు ముగిస్తున్నాం. అశ్వనాథ్ గారికి అప్పచెప్తాను, అదేవిధంగా ట్రైనర్స్కి అప్పచెప్తాను.
అని ఆ సార్ మనకు తీసుకురావడం మూలంగా ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినాము. రేపు వీళ్ళు చెప్పే ట్రైనింగ్ను మనం అర్థం చేసుకొని ఏదైతే మనం నేర్చుకుంటామో దాన్ని ప్రోడక్ట్ డెవలప్ చేసడానికి కూడా సార్ మనకు సహకరిస్తా అన్నారు. ఇదే కాకుండా మనం స్ట్రాల్ అనేది ఇప్పుడు జాతరలు కూడా ఉన్నాయి. లక్ష్మీనరసింహస్వామి ఇది మన ఇప్పుడు మల్లూరుకు చాలామంది టూరిజంలో వస్తూ ఉంటారు, ఇటు బోగతకు వస్తూ ఉంటారు, ఇటు కొండైచ అని చిన్న చిన్న జాతరలు రామప్ప అని ఎన్నో ఉన్నాయి. మనం కూడా ఐకమత్యంగా ఉంటే సొసైటీ నుంచి మనకు గవర్నమెంట్ నుంచి కూడా చాలా రకాలుగా లబ్ధి పొంది దీనికి ఎంత పెద్ద మిషనరీ కూడా తీసుకొచ్చుకోవడానికి కూడా మనకు అవకాశాలు ఉన్నాయి గవర్నమెంట్ నుంచి కూడా. అందులో భాగంగా ఈరోజు ఇంతమంది కూర్చున్నారు అని అంటే ఇది సారు చెప్పిన దాన్ని ఉద్దేశించుకొని మిమ్మల్ని పిలవడం మూలంగానే ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. మరి అదేవిధంగా ఈ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు కదా, వాళ్ళను వచ్చి వాళ్ళను డిసప్పాయింట్ చేయకు, వాళ్ళు పని నేర్పితే మనం చాలా చక్కగా పని నేర్చుకొని మా ఐటెం అతి త్వరలో తొందరగా తయారు చేసి వాళ్ళు చెప్పిన దాన్ని, ఎందుకంటే మనం పని చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాలు మనకు చేతి ఎలా దాన్ని ఒకసారి ఇట్లా కట్ చేయనంటే కట్ చేసడానికి మనకు అనువుగా ఉంటుంది. మన చేయి మన మైండ్ సెట్ని కూడా అట్లా మార్చుకోవచ్చు. కాబట్టి మరి వీళ్ళ ట్రైనింగ్ వాళ్ళ శిక్షణ ఇచ్చేదాన్ని మనం అతి త్వరలో నెల రోజుల టైం పెట్టిండ్రు, ఒక 15 రోజులు 20 రోజులనే నేర్చుకునేటట్టుగా ముందుకు పోదామని సభాముఖంగా తమరందరికీ తెలియపరుస్తున్నా. మరొకసారి ధన్యవాదాలు సార్ మాకు ఈ అవకాశం.
సార్ వాళ్ళ ఐడి వస్తుంది. ఇది Government of India approval ID అంటారు. ఇప్పుడు మనకి ఎలాగ వృద్ధ కళాకారులకు పెన్షన్స్ అవి చూడండి. సో మీరు ఆ వృత్తిలో పనిచేస్తూ వృద్ధం అయిన తర్వాత ఆ ఐడి కూడా మీకు అవకాశం వస్తుంది.
ఓకే, మీ అందరూ కూడా మంచి నేర్చుకొని మళ్ళా ఒక 10 డేస్ లోపు మళ్ళా ఇక్కడికి మళ్ళీ సమావేశం అలాగే మా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మా స్టాఫ్కి, ఈ ట్రైనర్స్కి మిమ్మల్ని అందరినీ అప్పచెప్తాను. మీరందరూ కూడా ఏ విధంగా ప్రొడక్ట్స్ తయారు చేసేసి మళ్ళీ మాకు ఇక్కడే ఉంటారు, ఇదే కాంప్లెక్స్లో ఉంటాం కాబట్టి, మాకు ఏ రోజు ఆ రోజు ఎన్ని తయారు చేస్తున్నారు, ఏం తయారు చేస్తున్నారు మాకు వీళ్ళ ద్వారా, మా ఫీల్డ్ ఆఫీసర్ ద్వారా మాకు పంపిస్తే మేము సార్ తీసుకొని చూపిస్తాం. మేము ఒక 5 డేస్కో 6 డేస్కో లేకుండా ఒక 10 రోజులకు మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం, ఎంతవరకు డెవలప్ అయినా మళ్ళీ ఇంకా ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకోవాలనేది. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళు చెప్పిన విధంగా వినండి, నేర్చుకోండి. మీరు ఆదాయాన్ని పెంపొందించుకునే విధంగా తయారు కండి అందరూ కూడా, ఓకేనా? అందరూ కూడా కాంపిటీషన్ చేసుకోవచ్చు. కొంతమంది ఇక్కడ కూర్చోండి, కొంతమంది బయట అక్కడ, ఎక్కడ మీకు వీలుంటే అక్కడ కూర్చోండి, మాకు ప్రాబ్లం లేదు. కాకపోతే డిస్టెన్స్ అనేది మొత్తం షెడ్ కింద ఉన్నది. మీరు ఇక్కడ ఎక్కడైతే అక్కడ మీకు ఎక్కడ వీలు ఉంటే అక్కడ కూర్చొని మీరు తయారు చేసుకోండి, మేము నేర్పిస్తాం. थोड़ा सीखो, ना थोड़ा बताओ हम लोग, ना? ఓకే, మేము
ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, వరుసగా 3 రోజులు కంటిన్యూగా హాజరు ఆబ్సెంట్ అయితే మాత్రం వాళ్ళ పేరు డిలీట్ అయిపోతుంది. సార్ పర్మిషన్ తోటి, ఎందుకంటే కంటిన్యూగా 3 రోజులు మీరు రాలేదనుకోండి సర్టిఫికేట్ రాదు. లాస్ట్కి మళ్ళీ మనం సర్టిఫికేట్ ఇస్తాం ప్రతి ఒక్కరికి కూడా. మీ ఫోటో సార్ చేతుల మీద తీసుకుని అంతా ట్రైన్ చేయించి ఇస్తారు. సో మీరు ఒకవేళ అప్పుడు మీ బాంబును తీసుకొచ్చినప్పుడల్లా కూడా నేను ట్రైనింగ్ పొందినవాడు, నాకు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు సర్టిఫికేట్ అనేది ఒక వ్యాలిడిటీ ఉంటుంది. సో మీరు అది కోల్పోదు. నేను క్లారిఫై చేస్తున్నా, కంటిన్యూగా 3 డేస్ ఆబ్సెంట్ అయి ఉంటే మీకు సర్టిఫికేట్ రాదు. సర్టిఫికేట్ రాదుకుంటే మీ ట్రైనింగ్ పోయి కూడా వృధా. అది విషయం. ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నా సార్ వాళ్ళ కూడా, ఇప్పుడు మీరు ఈరోజు మా ఆర్గనైజేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీరు డైలీగా రావడం మీ బాధ్యత, నేర్పకపోవడం మాది పొరపాటు, నేర్పడం మా బాధ్యత. ఉదయం 10 గంటలకు మీరు అందరూ చెప్పండి, 10 గంటలకు ఓకేనా, 10:30కు వస్తారా?
10:30 అంటే ఇక్కడ వచ్చేది కరెక్ట్ టైం.